హాయ్, హలో, నమస్తే. ఎలా ఉన్నారు? బాగున్నారు కదా? Welcome to Telugu Ruchulu. ఈరోజు తెలుగు రుచుల్లో మనం మంచి రోటి పచ్చడి చేసుకుందాం. ఇన్స్టెంట్గా చేసుకునేది. కాకపోతే రోటి పచ్చడి కాబట్టి కొంచెం లేట్ అవుతుంది. అదేంటో చూసేద్దామా? ఉసిరికాయలండి, ఉసిరికాయలు, తినే ఉసిరికాయలు. ఇప్పుడు ఇది సీజన్ అనమాట. మనకు రోడ్ల మీద ఎక్కడ చూసినా ఇవి దొరుకుతాయి. కానీ మా కర్మ ఏంటంటే మేము వీటిని వెతుకుతున్నాం, దొరకలేదు మాకు. మా ఫ్రెండ్ వాళ్ళకి చెట్టు ఉంటే వాళ్ళు పంపించారనమాట. అడిగితే వాళ్ళ చెట్టుకాయలు ఇవి, ఆర్గానిక్, సూపర్ టేస్ట్ ఉన్నాయండి ఇవి. వీటిలో కూడా రకాలు ఉన్నాయి, కొన్ని బాగా పుల్లగా ఉంటాయి, కొన్ని తీతీగా ఉంటాయి. ఇవైతే రెండు కలిపి ఉన్నాయన్నమాట. పుల్లగా ఉన్నాయి, తీయగా ఉన్నాయి, చాలా టేస్ట్గా ఉన్నాయి. ఇప్పుడు ఈ చిన్న ఉసిరికాయలను ఉపయోగించి మనం మంచి రోటి పచ్చడి చేసుకుందాం. చూసేద్దామా?
ఇప్పుడు మనం నీళ్ళతో మిరపకాయలు, ఉసిరికాయలు కడిగేసుకుందామండి. ఉసిరికాయలు ఎంత ఫ్రెష్గా ఉన్నాయో కదా. ఇవి చాలా బాగుంటాయండి తినటానికే కాదు, ఉప్పు కారం వేసుకొని తింటారు. అట్లా కాకుండా ఇట్లా పచ్చడి, నిలవ పచ్చడి కూడా పెడతారు. నేనైతే ఎప్పుడు కాయలతో నిలవ పచ్చడి పెట్టలేదు, కానీ రోటి పచ్చడి అయితే పప్పులో రోటి పచ్చడి చేసుకుంటాం అనమాట. పప్పులో కూడా చాలా బాగుంటాయి. ఇందులో చాలా సన్న విత్తనాలు ఉంటాయండి, అవి తీయటమే కొంచెం కష్టం, అవి దంచి తీయాలన్నమాట. ఇప్పుడు ఈ పచ్చడిలోకి మనం కొంచెం ఎక్కువ కరివేపాకు, ఎక్కువ కొత్తిమీర కడిగి పెట్టుకున్నాం. 1కి 2 సార్లు మిర్చి, అలాగే ఉసిరికాయలు, అలాగే కొత్తిమీర, కరివేపాకు కూడా నీట్గా కడిగి పెట్టేసుకుందాము. ఈ ఉసిరికాయలు రుచితో పాటు ఇందులో పుష్కలంగా సి విటమిన్ బాగా లభిస్తుందండి. మనకి సమ్మర్లోనే దొరుకుతాయి అరుదుగా ఇవి.
ఇదిగోండి ఉసిరికాయలు, పచ్చిమిర్చి అన్నీ కడిగేసుకున్నాము. ఇంకా మనం పచ్చడికి ఏమేమి కావాలో అన్నీ తీసేసుకున్నాం అన్నమాట.
ఇప్పుడు మనకి ఉసిరికాయ పచ్చడికి ఏమేమి కావాలో చూద్దాము. నేను పండుమిర్చి తీసుకున్నానండి. ఉసిరికాయలు ఒక 150 గ్రాముల వరకు తీసుకున్నాను. అలాగే సాల్ట్, 2 వెల్లుల్లిపాయలు, పచ్చి కొబ్బరి అరచెప్ప తురిమింది, కరివేపాకు, కొత్తిమీర అండి. ఇంకా మనం ఇందులో టమాటాలు కూడా వేసుకోవచ్చు, రకరకాలుగా చేసుకోవచ్చు అన్నమాట. ఇప్పుడు ఈ ఉసిరికాయల్లో ఉన్న విత్తనాలన్నింటినీ మనము దంచి తీసుకోవాలి. ఇవి చాకుతో కట్ చేయటం కుదరదండి, చిన్న కాయలు కాబట్టి రోట్లోనే దంచి విత్తనాలు తీసేద్దాం. ఇవిగండి మొత్తం ఉసిరికాయలు దంచేసి నేను విత్తనాలు పక్కకు తీసేసి మన పైన కండ మాత్రం తీసి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు ఒక్కొక్కటిగా వేసి మనము పచ్చడి చేసేసుకుందాము. ఫస్ట్ మనం పండు మిరపకాయలు తీసుకున్నాం కదా, ఆ పండు మిరపకాయలని రోట్లో వేసి ముందు దంచుకుందాం. కచ్చాపచ్చాక దంచుకోవాలి. ఇప్పుడు మనం మిరపకాయలని కచ్చాపచ్చాగా దంచుకుంటాం కదండి, తొందరగా మెదగాలంటే మనం సాల్ట్ వేసుకుందాం. పచ్చడికి సరిపడా సాల్ట్ ఇప్పుడే వేసేసుకుందాము. ఈ పచ్చడి మనకి అన్నంలోకి, దోశల్లోకి ఇడ్లీలోకి బాగుండదు, కానీ చపాతీలోకి బాగుంటుందండి. కర్డ్ రైస్లోకి సూపర్గా ఉంటుంది. ఇప్పుడు ఇందులో మనం దంచుకునేటప్పుడే కొంచెం కొత్తిమీర కడిగి వేసుకున్నాం కదా, ఆ కొత్తిమీర కూడా కడిగి దంచుకోవాలి. ఏదైనా సరే రోట్లో దంచుతున్నాం కాబట్టి కచ్చా పచ్చాగానే ఉంటుంది, మెత్తగా ఏమి రాదు. అలానే టేస్ట్ బాగుంటుంది అనమాట. ఇది కొంచెం మంచిగా దంచుకుందామండి. ఒక్కొక్కటిగా వేసి మనం దంచుకోవాలి, ఎందుకంటే నా దగ్గర ఉన్నది చిన్న రోలు కాబట్టి నేను ఒక్కొక్కటిగా వేసి దంచుతున్నాను. అదే పెద్ద రోలు అయితే పొత్రం ఉంటే ఒక్కొక్కటిగా ఒకేసారిగా వేసి దంచుకోవచ్చు. ఇప్పుడు కొత్తిమీర కూడా మెదిగింది. మనం తీసి పెట్టుకున్న తొక్క తీసి పెట్టుకున్న 2 వెల్లుల్లిపాయలని మనం ఇందులో వేసేసాము. అలాగే రుచి చాలా బాగా తెలుస్తుందండి జీలకర్ర వేయటం వల్ల. జీలకర్ర, పచ్చి జీలకర్ర వేస్తున్నాను. ఇందులో అన్నీ కూడా నేను పచ్చియే వాడుతున్నాను, ఏది కూడా వేయించినవి కాదండి. జీలకర్ర ఒక స్పూను వేసాను అనమాట, ఒక టేబుల్ స్పూన్ ఎక్కువ వేసుకోకూడదు, మళ్ళీ జీలకర్ర వాసన ఎక్కువ అవుతుంది. అలాగే పచ్చి కొబ్బరి తురిమాను కదండి, ఆ తురిమిన అరచిప్ప తురిమాను, అరచిప్ప కొబ్బరిని కూడా వేసేసాను. మనకి ముక్కలుగా అయితే రోట్లో సరిగా మెదగదనమాట, అందుకోసం తురిమి వేసుకుంటే మనకి పచ్చళ్ళలో కలిసిపోతుంది అనమాట. ఇప్పుడు ఇవన్నీ మనం ఒక్కొక్కటిగా వేసేసుకున్నాము, వేసుకోవాల్సినవన్నీ వేసేసుకున్నాము, మొత్తం దంచుకున్నాము. ఇది చిన్న రోలు అవడం వల్ల కొంచెం కొంచెం కొంచెంగా దంచుకుందాము, ఎందుకంటే మనకి మరీ మెత్తగా అయితే రాదు. మరీ మెత్తగా రావాలంటే పొత్రం పెట్టుకోవాల్సిందే. ఇప్పుడు కరివేపాకు, ఇది కూడా పచ్చిదేనండి. ఒక 2 రెమ్మలు కరివేపాకు కూడా వేసి మనం ఈ పచ్చడిని దంచుకోవాలి. ఈ కరివేపాకు వేయటం వల్ల మంచి సువాసనతో పాటు మంచి రుచి, ఆరోగ్యం కూడా. ఇప్పుడు మనం ఈ ఉసిరికాయల్ని మనం విత్తనాలు తీసి పక్కన పెట్టుకున్న చిన్న ఉసిరికాయల్ని వేసేసి దంచుకుందాం. మొత్తం ఒక్కసారి పచ్చిమిర్చి, కొబ్బరి, వెల్లుల్లి, కరివేపాకు, కొత్తిమీర, జీలకర్ర వేసాం కదా, పచ్చిమిర్చి అన్నీ వేసాం కదా, ఇవన్నీ కూడా ఈ ఉసిరికాయలు కూడా వేసి మొత్తం కలిసే విధంగా ఒక 2 సార్లు దంచుకున్న తర్వాత మళ్ళీ మనం సపరేట్ సపరేట్గా కొంచెం కొంచెంగా దంచుకుందాం.
ఒకవేళ నొక్కితే ఉంచుకొని పప్పులో వేసుకోవచ్చు, సాంబార్ చేసుకోవచ్చు, రసం చేసేసుకోవచ్చు.
ఎందుకంటే రోలు చిన్నది కాబట్టి ఒకేసారి ఈ మెదగదనమాట. ఈ చిన్న ఉసిరికాయలు బాగా నీరుంటాయండి, 100% నీరుంటాయి ఇందులో, కాబట్టి మనకు త్వరగా మెదిగిపోతాయి, మనకి పచ్చళ్ళలో కూడా బాగా కలిసిపోతాయి. కాకపోతే అక్కడక్కడ మనం ఎంత శుభ్రంగా విత్తనాలు తీసినా కానీ మనకి విత్తనాలు తగులుతూనే ఉంటాయండి. అయినా పర్వాలేదు, తీసేసుకోవచ్చు మనం తినేటప్పుడు. చిన్నయ్యే కాబట్టి మనకి పప్పులు అట్లా వేసేటప్పుడు కూడా కాయలు కాయలే వేసుకుంటాం కానీ విత్తనాలు తీసివేయము. ఇప్పుడు పచ్చడి కాబట్టి మనం దంచుకుంటున్నాం కాబట్టి నేను విత్తనాలు తీసి పక్కన పెట్టాను అనమాట. ఇప్పుడు సగం పచ్చడి పక్కకు తీసాను, సగం పచ్చడి వేసి దంచుతున్నాను అనమాట. ఇంకా మనం ఇందులో ఏమీ వేసే పని లేదు, మొత్తం వేసేసుకున్నాము.
పచ్చడి కుక్కర్లో
కొంచెం అన్నీ కలిసే విధంగా కలిపేసుకొని దంచుకొని తాలింపు వేసుకోవడమేనండి. ఇది మనం రోట్లో నూరుకోవడం వల్ల మనకి చాలా టైం పడుతుంది. ఎందుకంటే రోట్లో మెదగాలంటే అంత తొందరగా మెదగదు కదా. మిక్సీలో అయితే 2 మినిట్సే. ఇది మనం ప్లేట్లో రైస్ పెట్టుకొని కూడా చేసేసుకోవచ్చు. ఇక్కడ రికార్డింగ్ దగ్గర చాలా డిస్టర్బెన్స్ వచ్చింది డైరెక్ట్గా తీయటం వల్ల వీడియో, అందుకని నేను వాయిస్ ఓవర్ ఇస్తున్నాను అనమాట. చాలా వరకు వాయిస్ ఓవరే ఇచ్చాను, డిస్టర్బెన్స్ ఉండకూడదని చెప్పేసి. ఇవిగోండి విత్తనాలు చూడండి ఎన్ని తీసాను నేను. ఆ విత్తనాలన్నీ కూడా పక్కకి తీసేసుకుందాము. ఇప్పుడు మనం 2 సార్లుగా నూరుకున్న పచ్చడిని ప్లేట్లోకి తీసేసుకొని ఇంకా తాలింపు వేసుకోవడమే.
పల్లి ఆయిల్ వేసేసుకుందాం. కొంచెం ఆయిల్ ఒక 4-5 స్పూన్లు అయితే బాగుంటుంది. ఎందుకంటే మనం పచ్చి పచ్చడి కాబట్టి పచ్చి ఆయిల్ కూడా కలుపుకోవచ్చు, కానీ మనం తాలింపు వేసుకుంటున్నాం కదా, కొంచెం ఆయిల్ ఎక్కువ వేసుకోవాలి. ఎండుమిరపకాయలు ఒక 2, తాలింపు దినుసులు ఒక స్పూను, చిటికెడు పసుపు,
తాలింపు దినుసులు కొంచెం దోరగా వేగిన తర్వాత
కరివేపాకు,
మంచి ఫ్రెష్ కరివేపాకు అయితే మనకి సువాసన బాగుంటుందండి. ఈ కరివేపాకు ఎంత వీలైతే అంత ఎక్కువగా తాలింపులో వేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసేసి పచ్చడిని వేసుకోవాలండి. మనం నూరుకున్న పచ్చడిని అంతటిని వేసేసుకోవడం. చూడండి ఎంత బాగుందో, కలర్ఫుల్గా ఉంది కదా. మనం పండుమిర్చి కొంచెం పచ్చిమిర్చి కూడా కలిపేసుకున్నాం, కొత్తిమీర అన్నీ కూడా మనకు దేనికైతే చక్కగా కనపడుతున్నాయి. మనం అన్నీ పచ్చివే దంచుకున్నాం కాబట్టి ఇది స్టవ్ ఆయిల్లో వేయించకూడదండి, ఉన్న వేడి ఆయిల్ సరిపోతుంది అన్నమాట.
ఇదంతా బాగా కలుపుకోవాలి. మనం కొంచెం పసుపు కూడా వేసుకున్నాము, దంచేటప్పుడు వేసుకోలేదు కాబట్టి తాలింపులో వేసాను అన్నమాట. ఇంకా మనం తాలింపులో వెల్లుల్లి, ఇంగువ ఇవేం అవసరం లేదండి. ఇష్టమైతే ఇంగువ వేసుకోవచ్చు. నేను కొంచెం పండిన పచ్చిమిరపకాయలు తీసుకున్నాను. అచ్చంగా పచ్చిమిరపకాయలు కూడా చాలా బాగుంటాయి. నా దగ్గర ఉన్నాయి కాబట్టి పండు మిరపకాయలు ఇదొక టేస్ట్ ఉంటుంది, బాగుంటుంది. ఇప్పుడు ఇదంతా మనం ఒక సర్వింగ్ బౌల్లోకి తీసేస్తాం.
ఈ పచ్చడి ఒక 3-4 రోజులు నిలవ ఉంటుందండి. ఇంకా ఎక్కువ రోజులు కూడా నిలవ ఉంటుంది, ఎందుకంటే పులుపు ఉంటుంది కాబట్టి. మనం అన్నీ పచ్చిగా చేసుకున్నా కానీ ఇది తప్పకుండా 3-4 రోజులైతే నిలవ ఉంటుందండి. దీనికి ప్రాబ్లం ఏం లేదు, బయట పెట్టేసుకోవచ్చు.
ఇదిగండి ఉసిరికాయ దంచిన రోటి పచ్చడి చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు మనం దీన్ని టేస్ట్ చేద్దాం.
ఇప్పుడు ఈ పచ్చడిని మనం రైస్లో టేస్ట్ చేద్దామండి. కొంచెం నెయ్యి వేసుకుందాం.
నెయ్యి వేసుకోకుండా కూడా బాగుంటుంది. దీని కాంబినేషన్ ముద్దపప్పు చాలా బాగుంటుంది. ఇప్పుడు ఈ పచ్చడిని మనం కొంచెం కలుపుకొని చూద్దాము, ఉప్పులు అన్నీ సరిపోయినాయా లేదా అనేది. ఇందులో ఎండుమిరపకాయలు కూడా వేస్ట్ చేసుకోవచ్చండి. అలాగే ఈ ఉసిరికాయలు వేయించి ఎండుమిరపకాయలు వేయించి కూడా చేసుకోవచ్చు. మనకి పులుపు సరిపోదు అనుకుంటే ఒక రెమ్మ చింతపండు లేదా నిమ్మకాయ కూడా పిండుకోవచ్చు అనమాట. నిమ్మకాయ పిండుకుంటే ఆ టేస్ట్ చాలా బాగుంటుంది అనమాట. ఉసిరికాయ పుల్లగా ఉంది కదా మళ్ళీ నిమ్మకాయ ఎందుకు అనుకోకండి. నిమ్మకాయ వేయటం వల్ల మంచి టేస్ట్ వస్తుంది. ఒకవేళ పులుపు సరిపోదు అనుకుంటే కొన్ని కొన్ని కాయలు తీయగా ఉంటాయి ఎక్కువ, కొన్ని కొన్ని బాగా పుల్లగా ఉంటాయి అన్నమాట. ఈ టేస్ట్ చాలా సూపర్గా ఉందండి, చెప్పడానికి లేదు, మాట్లాడుకోవటాలు ఏం లేవు, ఇంకా తినడమే అన్నమాట అన్నట్లుగా ఉంది ఈ పచ్చడి. ఈ పచ్చడితోనే మనకి ఎటువంటి కూరలు లేకపోయినా కడుపు నిండా తినేయచ్చు. ఇంకా ఒక ముద్ద ఎక్కువే తింటాం అనుకోవచ్చు, ఎందుకంటే పుల్ల పుల్లగా మనకు చింతకాయ పచ్చడి అదొక రకమైన టేస్టు, అలాగే మామిడికాయ పులుపు అదొక రకమైంది, ఈ ఉసిరికాయలు టేస్ట్ ఇంకొక రకం అన్నమాట. అసలు దేనికదే బాగుందని చెప్పాలి.
కొబ్బరి కమ్మదనం, ఉసిరికాయలో పులుపు, పచ్చిమిర్చి మాత్రం కొంచెం ఘాటుగా ఉన్నాయి. ఉప్పు అన్నీ సరిపోయినాయండి. జీలకర్ర ఆ టేస్ట్ స్మెల్ చాలా బాగా తెలుస్తుంది జీలకర్ర. వెల్లుల్లి కూడా కొంచెం ఎక్కువ వేసుకున్నాం, అయినా కానీ మనకేం ఎక్కువ కాలేదు. సూపర్ టేస్ట్ ఉంది, డెలీషియస్. ఇది అప్పటికప్పుడు మీరు ప్లేట్లో రైస్ పెట్టుకొని కూడా చేసేసుకోవచ్చు. ఇన్స్టెంట్గా 5 నిమిషాల్లో మనం మిక్సీలో కూడా వేసుకోవచ్చు, రోట్లోనే దంచుకోవాలని ఏం లేదు. నేను దంచి చూపించాను అంతే తప్ప మిక్సీలో అయితే 2 minutes ఏనండి. అన్నీ ఒకేసారి వేసేసి కచ్చాపచ్చాక ఒక్క రౌండ్ పల్స్ ఇచ్చి వదిలేయండి, ఒకసారి 2 సార్లు సరిపోద్ది. చాలా సూపర్ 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 టేస్ట్ ఉంది. ఉసిరికాయలు ఇచ్చిన మా ఫ్రెండ్కి thank you so much, చాలా చాలా thanks అండి. నిజంగా ఉసిరికాయ చెట్టు, బాదం చెట్టు, వెలగ చెట్టు ఇట్లాంటివన్నీ బ్రాహ్మణుల ఇళ్ళల్లో ఉండేవి వెనకటి కాలంలో. కమ్మగా ఉందండి. ముందు నెయ్యి వేసుకొని తిన్నాను కదా, ఇప్పుడు కలుపుతుంది నెయ్యి లేదు ఇందులో, కమ్మగా ఉంది. మిరపకాయ ఘాటు బాగుంది. మిరపకాయలు చూసేసుకోండి, ఇవైతే కొంచెం ఘాటుగా ఉన్నాయి, అయినా కానీ టేస్ట్ బాగుంది. ఇప్పుడు మామిడికాయలు ఉసిరికాయలు బాగా దొరుకుతాయి, ఒకసారి అన్నా చేసుకోండి, బాగుంటుంది. ఇది కర్డ్ రైస్లో కూడా చాలా బాగుంటుంది.
ముద్దపప్పు కాంబినేషన్లో చాలా బాగుంటుంది. నేను ముద్దపప్పు కూడా చేశాను, చూపిస్తాను. ఇదిగోండి ముద్దపప్పు. ఇందులో ముద్దపప్పు వేసుకొని చూద్దాం.
తెలుగు రుచులు ఛానల్ వాచ్ చేయండి. మంచి మంచి రెసిపీస్ అయితే పెడుతున్నానండి. మీకు రోటి పచ్చళ్ళు కావాలి, నిలవ పచ్చళ్ళు కావాలంటే కంపల్సరీగా తెలుగు రుచులు, సంయుక్త తెలుగు రుచులు వాచ్ చేయండి.
ఇట్లాంటివి అప్పుడప్పుడు చాలా బాగుంటాయండి. ఏం కూరలు తినబుద్ధి కానప్పుడు, జలుబులు చేసినప్పుడు, జ్వరాలు వచ్చినప్పుడు పులుపు చింతకాయ పచ్చడి కానీ, ఉసిరికాయ పచ్చడి కానీ, మామిడికాయ పచ్చడి కానీ చాలా బాగుంటాయి. ఏం కూరగాయలు లేనప్పుడు గబుక్కున ఈ ఉసిరికాయలు కనుక దొరికితే మనం తినటానికి పనికొస్తాయి ఈ ఉసిరికాయలు. మనం ఇట్లా రెసిపీస్ చేసుకోవడానికి కూడా పనికొస్తాయి అన్నమాట. ముద్దపప్పు కాంబినేషన్ బాగుంటుంది. ఈ దీంట్లో ఉసిరికాయ పచ్చడికి ఆమ్లెట్ కానీ, ఆలు ఫ్రై కానీ ఏం లేకపోయినా కూడా సూపర్ ఉంటుంది. టేస్ట్ చెప్పలేము, సూపర్గా ఉంది. ముద్దపప్పులో ఒట్టిగా చాలా బాగుంది, ముద్దపప్పులో కూడా చాలా బాగుంది. కొబ్బరి వేసాం కదా, కొబ్బరి నెయ్యి ఆ పులుపు అన్నీ కలిసేటప్పటికే నోరంతా మంచి టేస్ట్తో కమ్మగా ఉంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. తిరుగులేని పచ్చడి. బాయ్ అండి.